Hi friends, welcome to our channel Telugu mechanic. Friends, ఈరోజు వీడియో ఏంటంటే TVS king plus గురించి, ప్యాసింజర్ ఆటో గురించి మాట్లాడుకుందాం. ఈ ఆటో చూసుకున్నట్లయితే ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి 2,99,000 చెప్పడం జరుగుతుంది. ఇది అన్ని డాక్యుమెంట్ ఛార్జెస్తో కలుపుకొని. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే CNG, petrol variant, diesel variant లేదన్నమాట దీంట్లో. దీని సెల్ఫ్ చూసుకున్నట్లయితే డైరెక్ట్ మనకు ఇంజన్లోనే ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ కిక్ కొడితే చాలు, స్టార్ట్ అయిపోతుంది వెహికల్. ఇది ఒక ఆప్షన్ బాగా అనిపించింది. ఇది మనకు 2 సంవత్సరాల వారంటీతో వెహికల్ ఇవ్వడం జరుగుతుంది. మిగతా ఆటోలు అయితే 1 ఇయర్ వారంటీ. అలాగే చూసుకున్నట్లయితే 2 సంవత్సరాలు, అలాగే 1 ల్యాక్ కిలోమీటర్స్ మనకు డ్రైవింగ్కి ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో రేడియేటర్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ రేడియేటర్ ఎందుకంటే మనకు ఎక్కువ లాంగ్ జర్నీ చేసినప్పుడు రేడియేటర్ ఇంజన్ని కూల్గా ఉంచడానికి సహాయపడుతుంది అనమాట. ఇది మనకు 1 పర్ కేజీ 50 కిలోమీటర్స్ ఇవ్వడం జరుగుతుంది మైలేజు. అలాగే పెట్రోల్ అయితే చెప్పలేదు. దీంట్లో పెట్రోల్ ట్యాంక్ వచ్చేసి 2 లీటర్ల కెపాసిటీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సిఎన్జి గ్యాస్ సిలిండర్ అయితే 5 కేజీస్ దాకా ఇవ్వడం జరుగుతుంది. ఇది 1 కేజీ వచ్చేసి 50 కిలోమీటర్స్ మైలేజ్ ఇవ్వడం జరుగుతుంది. బాడీ పరంగా చూసుకున్నట్టయితే బాగుంది బాడీ. అలాగే స్పేస్ చూసుకున్నట్లయితే కూడా స్పేస్ కూడా బాగానే ఉంది. ప్యాసింజర్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది ఫ్రెండ్స్ ఈ ఆటో యొక్క స్పెషాలిటీ అనమాట. దీనికి ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. డౌన్ పేమెంట్కి 20,000 ఆఫర్ ఇవ్వడం జరిగింది. ఎక్స్చేంజ్కి నో ఆఫర్స్. ఇది వెహికల్ అయితే ఎల్ఈడి లైట్ ఇవ్వడం జరిగింది, హెడ్ లైట్లు, అది కూడా సూపరు. దీంట్లో సెల్ఫ్ మోటార్ ఆప్షన్ లేదు, డైరెక్ట్ ఇంజన్లోనే సెల్ఫ్ అన్నమాట. ఇది వీడియో వచ్చేసి షోరూమ్కి వెళ్ళి ఆ వీడియో రికార్డ్ చేయడం జరుగుతుంది. ఈ వెహికల్ ఎవరైనా వాడుతుంటే దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా పక్కన బెల్ ఐకాన్.